ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా, నెక్స్ట్ షార్ట్లో అయితే మీకైతే ముట్టిని కొట్టుకొని దాంట్లో గుజ్జుని తినేది ఎలాగో చూపిస్తాను చెప్పాను కదా. ఇప్పుడు మనమైతే ముట్టిని కొట్టుకొని దాంట్లో గుజ్జు అయితే తిందాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఈ గుజ్జు ఉంది కదా, చూడండి ఇది బాగా తీయంగా ఉంటుంది. మనం ఈ మధ్య వైరల్గా రీల్స్లో చూసినట్లయితే టెంకాయలో ఉన్నది మనం తిని చూపిస్తున్నారు కదా, అలాగే మన శివ అయితే ఇప్పుడు తాటి ముట్టిలో ఉన్నది అయితే తిని చూపిస్తాడు. ఎలా ఉందిరా శివ?
తీయగా ఉంది ఫ్రెండ్స్.
తీయగా ఉందంట. ఇప్పుడైతే ఇదిగోండి, ఇది నేను కొంచెం తింటున్నాను, బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ దేంట్లో దొరుకుతుందంటే మన తేగలు వచ్చేస్తాయి కదా, వాటిలో దొరుకుతాయి అనమాట. ఇప్పుడు మన వెంకటేష్ కూడా తిని చూపిస్తాడంట, ఎలా ఉందో చెప్తాడు వెంకటేష్ రివ్యూ. మీ పక్క దీన్ని ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి.
బాగుంది ఫ్రెండ్స్, బాగా టే- చూసేదానికి అందంగా ఉంది, తినేదానికి కూడా టెంప్టింగ్గా ఉంది.
టెంప్టింగ్ ఉందంట, తిని రివ్యూ వెంకటేష్ ఎలా ఉందో.
చూద్దాం ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్.
దీనివల్ల అంటే మాకైతే తెలియదు దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయో, కానీ తినడానికి బాగుంటుందని తిన్నాను. దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటే మీరు కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.